పోలీసుల బట్టలు ఊడదీయిస్తానంటూ YCP అధినేత జగన్ చేసిన వ్యాఖ్యలపై మంత్రులు, TDP, BJP నేతలు మండిపడ్డారు. ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇలాంటి మాటలు ఎలా మాట్లాడతారని నిలదీశారు. జగన్ తక్షణమే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం. మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారి.
పోలీసుల్ని మీరు తప్పుపడుతున్నారు. అనంతపురం ఎస్పీ ఒక లేడీ, అనంతపురం డిఐజీ ఒక లేడీ, అక్కడ చాలా మంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు, లేడీ ఎస్ఐస్ ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి బట్టలు ఊడదీస్తాం అలాగా ఇలాగా మాట్లాడుతా ఉంటే సిగ్గనిపించట్లేదా? సంస్కారమేనా అది?
14, 19లో కూడా మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు పోలీసులు మిమ్మల్ని కాపాడారు. 19, 24 వరకు పోలీసులకు ఇష్టం లేకపోయినా, అధికారులకు ఇష్టం లేకపోయినా వాళ్ళ మీద కత్తి పెట్టి వాళ్ళతో కొన్ని పనులు చేయించారు. అప్పుడు పోలీసులు మీకు అసహ్యం పట్టలేదు. మరి ఈ రోజు అధికారం పోగానే పోలీసులు పోలీసులు డ్యూటీ చేస్తూ ఉంటే మీరు పోలీసులు అలా మాట్లాడడం, పోలీసు వ్యవస్థను మాట్లాడడం మీకు సిగ్గుగా అనిపించడం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు బాధితులు పరామర్శించడానికి వచ్చారా, రెచ్చగొట్టడానికి వచ్చారా, పోలీసులు తిట్టడానికి వచ్చారా?
ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి, ఒక్క పోలీస్ నీకు సెక్యూరిటీ లేకుండా నువ్వు ప్రజల్లోకి రాగలవా అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా నీకు. నేనేదో అంటున్నాడు బట్టలు ఇప్పదీస్తానని. మీరు బట్టలు ఉతుక్కునే దానికి మాత్రమే పనికొస్తారు. ఇప్పుడు ఇదేదో షాపుకి పోతే చెప్పాడు ఏవేవి ఉన్నాయి బ్రాండ్లు అంటే సర్ఫెక్సలు, రిన్ను, ఏరియలు, ఒకటి వచ్చి లోటస్ పాండ్కి, ఒకటి వచ్చి బెంగళూరు ప్యాలెస్కి, ఒకటి వచ్చి తాడేపల్లి ఆయన ఎక్కడున్నాడో ఆ కోటి ఒకటి, ఇంకో అడ్రస్ ఏదైనా ఉంటే కూడా కనుక్కొని ఇప్పుడు ఎక్కడున్నాడో కనుక్కొని పులివెందులకు కూడా పంపిస్తాం ఒకటి. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నీ 5 సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయాల మీద, అవినీతి మీద, దౌర్జన్యాల మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ చేస్తా ఉంది.